అందరికీ నమస్కారం. నేను ధర్మపురి రామారావు, BC Bahujana Sangham రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న మనకు బీసీ కులగణన అని చెప్పేసి బీసీలు మన తెలంగాణ రాష్ట్రంలో 56% ఉన్నారని మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేసింది. అయితే ఇక్కడ మనం దీని మీద ఒక చిన్న సమీక్ష చేద్దాం, ఈ విషయాన్ని మనం చర్చిద్దాం. బానిసకు అవమానం ఏదో సన్మానం ఏదో తెలియదని జ్యోతిరావు పూలే అన్నారు. అయితే దోపిడీ రూపం మార్చుకుంటుంది కానీ పూర్తిగా పోదు అనే మాట మన అంబేద్కర్, భీమరావు అంబేద్కర్ గారు కూడా అన్నారు. ఈ మాటలు నేను ఎందుకు అనాల్సి వచ్చిందంటే, రాజ్యాంగంలో మైనార్టీ అనే పదానికి చోటు లేదు. కానీ బీసీలో ముస్లిం బీసీలు అని చెప్పి వాళ్లకు బీసీలో స్థానం కల్పించి మన రిజర్వేషన్లు వాళ్లకు దోచిపెడుతుంది ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు మైనార్టీలు అంటే ఎవరు? మైనార్టీ అనగా రాజ్యాంగం ప్రకారం అల్పసంఖ్యాక వర్గంగా చెప్పుకుంటున్నాం. ఈ అల్పసంఖ్యాక వర్గం లేదా మైనార్టీ అనే పదాన్ని ఆర్టికల్ 29, 30 వాళ్ళకు సంబంధించిన హక్కుల్ని తెలుపుతున్నాయి. కాంగ్రెస్ పాలనలో ఏమైందంటే మైనార్టీలను మత ప్రాతిపదికన గుర్తించారు. ముఖ్యంగా ముస్లింలను, క్రిస్టియన్లను, బౌద్ధ, సిక్కు, జైన్, పార్సీలను కూడా మైనార్టీగా తెలిపారు. వీరికి ప్రత్యేకంగా ఒక మైనార్టీ సంక్షేమ శాఖ ఉన్నది, బడ్జెట్లో వాళ్ళకు నిధులు కూడా ఉన్నాయి. మైనార్టీలను మత ప్రాతిపదికన మరియు సాంస్కృతిక భాష పరంగా కూడా గుర్తించి రాజ్యాంగ హక్కులు వాళ్ళకు కల్పించారు. ఈ 29, 30 ఆర్టికల్స్ ప్రకారం మైనార్టీలు వాళ్ళకు సంబంధించిన సంస్థలను కానీ, విద్యా సంస్థలను కానీ, కళాశాలలు కానీ నెలకొల్పుకోవచ్చు, వాళ్ళ సంస్కృతి భాషలను పెంపొందించుకోవచ్చు. అంతేగాని మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అయితే లేవు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మన తెలంగాణలో బీసీలకు 27% రిజర్వేషన్ ఉన్నది. బీసీ కులాలన్నీ, కులము అంటే వృత్తి ద్వారా కులాలుగా మనం పరిగణింపబడ్డాం. ఈ కులాలన్నీ హిందూ కులాలే.
ముఖ్యంగా మన బీసీ కులాలకు 27% రిజర్వేషన్ ఎందుకు ఇచ్చిందంటే, మన బీసీలం వివక్షకు గురైనం, దోపిడీకి, వెనుకబాటుతనానికి గురైనం, అట్లనే పేదరికం, నిరక్షరాస్యతతో కూడా మనం బాధపడతాం. ఇదంతా ఎందుకు జరిగిందంటే, అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంలో కానీ, అంతకుముందు ఉన్న నిజాం ప్రభుత్వం వల్ల కానీ మన బీసీ కులాలకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఇది చరిత్ర. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఏమైంది? ముస్లింలను తీసుకొచ్చి బీసీఈ అని చెప్పేసి మన బీసీలో చేర్చారు. వాళ్ళకు 4% రిజర్వేషన్ ఇస్తారు. అదేవిధంగా బీసీసీ అని క్రిస్టియన్లను తీసుకొచ్చి బీసీలో చేర్చారు. వాళ్ళకు 1% రిజర్వేషన్ ఇస్తారు. 27% రిజర్వేషన్లలో BCE 4%, BCC 1%, 5% వాళ్ళకే పోయినాక 22% మనకు రిజర్వేషన్ మన హిందూ బీసీ కులాలకు ఉన్నది. ఇప్పటికే EWS వల్ల మనం 10% రిజర్వేషన్ కోల్పోయి మన ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా ఉన్న బహుజనులం నష్టపోతాం. వీళ్ళ వల్ల ఇంకా నష్టపోతాం. ఉత్పత్తి కులాలు, శ్రామిక కులాలు, సేవా కులాలు, ఆశ్రిత కులాలుగా ఉన్న విభజించబడి ఉన్న మన బీసీలకు అసలు ఈ అష్రఫ్లు, అస్గర్లు, పస్బందీలు, అన్సారీలు, ఖురేషి మొదలైన వర్గాలుగా ఉన్న ముస్లింలకు సంబంధం ఏమున్నది? ఇంకా పోతే క్రిస్టియన్లకు మనకు సంబంధం ఏమున్నది? వాళ్ళు ప్రోటెస్టెంట్లు, క్యాథలిక్లు, పెంతికోస్తులు మొదలుగా వాళ్ళు కూడా చాలా వర్గాలుగా ఉన్నారు. కనుక క్రిస్టియన్లకు మనకు సంబంధం ఏం లేదు. ముస్లిం వర్గాలు దాదాపు 600 సంవత్సరాలకు ఎక్కువ భారతదేశాన్ని పాలించాయి. అదేవిధంగా తూర్పు East India Company, East India Company పేరుతో క్రైస్తవులు మన దేశాన్ని పాలించి రాజరికం పేరుతో వాళ్ళు కూడా మనల్ని సర్వవిధాలా దోచుకొని తిన్నారు. ఈ ముస్లిం క్రైస్తవ వర్గాలు పూర్తి స్థాయిలో పాలక వర్గాలే. వాళ్ళని మైనార్టీ అని పేరు చెప్పి వారికి అనేక సదుపాయాలు, పథకాలు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఎక్కువ కల్పించారు. ఇప్పుడు మనకు మన వృత్తుల ఆధారంగా, మన సేవ ఆధారంగా, మన చెమట, మన బలిదానాల ఆధారంగా ఏర్పడ్డ కులాలకు, మన కులాలకు చెందాల్సిన రిజర్వేషన్లను ఈ పాలక వర్గాలు ఈ ముస్లిం క్రైస్తవులకు ఇంకెన్నాళ్ళు దోచిపెడుతుంది? మనం దీని మీద ఆలోచించాల్సిన విషయం. మన బీసీ మేధావులందరూ ఈ విషయంలో పూర్తిగా చర్చించుకుని ఒకసారి ఆలోచించుకోవాలి. ముఖ్యంగా మైనార్టీ బుజ్జగింపు ఈ ఓటు రాజకీయాల వల్ల మన బహుజనులకు సర్వ విధాల భారతదేశ వారసత్వ సంపదలో వాటా రాకుండా పోతుంది. ముస్లిం పాలనలో జాగీర్దారులు, జమీందారులు 90% ముస్లింలే. అదేవిధంగా బ్రిటిష్ పాలనలో కూడా అధికారులు ఎక్కువ మంది క్రిస్టియన్లే. కనుక క్రైస్తవులు, ముస్లింలు వాళ్ళు పాలక వర్గం అవుతారు. వాళ్ళు వెనుకబడ్డ తరగతులు ఎట్లయితారు? ఇప్పటికైనా వాళ్ళను బీసీలను నుంచి తొలగించి అవసరమైతే ఓసీలో వాళ్ళని చేర్చాలి. ఈ ముస్లిం క్రైస్తవులను ఓసీలో చేర్స్తే బాగుంటుంది. ఎందుకంటే మన రిజర్వేషన్లను వాళ్ళకు దోచిపెట్టే బదులు ఎలాగో EWS 10% ఉన్నది కదా, అదేదో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా. దాంట్లో ఓ 5% వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. మన బీసీలో ఇచ్చే 4 + 1%, 5% బీసీల నుంచి ఇచ్చే బదులు ఈ EWS నుంచి వెళ్ళి 10%లోకి వెళ్ళి 5% ఈ ముస్లిం క్రైస్తవులకు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ముస్లింలు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. దాంట్లో నుంచి మన హిందువులకు, మన బీసీలకు ఏమన్నా ఇస్తారా? వాటా ఇస్తారా? ఇవ్వరు. అదేవిధంగా క్రిస్టియన్ మిషనరీ భూములు ఉన్నాయి. దేశవ్యాప్తంగా 17 లక్షల ఎకరాలల్లో క్రైస్తవ మిషనరీ భూములు ఉన్నాయి. అలాగే వక్ఫ్ బోర్డు భూములు 10 లక్షల ఎకరాలలో ఉన్నాయి. వాటిని మన బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఆ భూములలో ఏమాత్రం వాటా ఇవ్వరు. అలాంటప్పుడు మన రిజర్వేషన్లను ఈ రాజకీయ అవసరాల కోసం వాళ్ళకు దోచిపెట్టుడు ఎందుకు? ఇప్పుడైనా బీసీ మేధావులు మేల్కోవాలి. మేల్కొని ఈ విషయం మీద చర్చించి ప్రభుత్వాలను ఒత్తిడి తెచ్చి కేవలం హిందూ బీసీలను మాత్రమే బీసీ కేటగిరీలో ఉంచి ముస్లింలను, క్రైస్తవులను ఓసీలో కలపడానికి ప్రయత్నం చేసే విధంగా మనం పోరాటం చేద్దాం. అసలైన దోపిడీదారులు ఎవరో గుర్తిద్దాం. ఈ రాజకీయాల వల్లనే మనం పూర్తిగా నష్టపోతున్నాం. దోపిడీ అనేది రూపం మార్చుకున్నది, అది పోలేదు. మనం దీన్ని గమనించాలి. జై బీసీ, జై హింద్.